జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి. అధ్యక్షుల్ని వాసు ఏలేటి. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. Driver మిత్రులందరూ గమనించాలి, దేశ చరిత్రలో ఇప్పటి వరకు డ్రైవర్లకు గుర్తింపు లేని కారణంగా మరొక్కసారి ఢిల్లీ జంతర్ మంతర్లో మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. చలో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమం ద్వారా మార్చి ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో ఇరవై మూడో తారీఖుల్లో ఢిల్లీలో ఆల్ ఇండియా కమిటీతో సమావేశం అనంతరం మహాధర్నా జంతర్ మంతర్లో నిర్వహించడం జరుగుతుంది. ఆల్ ఇండియా కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వీకరిస్తూ అనేక రాష్ట్రాల నుండి అనేక రాష్ట్ర అసోసియేషన్లో, అనేక రాష్ట్ర యూనియన్లో వారి వారి కమిటీ కమిటీ సభ్యులతో పాటుగా ఢిల్లీ చేరుకోవడం జరుగుతోంది. డ్రైవర్ మిత్రులారా, ఈ ఢిల్లీలో మార్చి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు ఈ కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లకు డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, డ్రైవర్ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఈ రెండు ప్రధాన అంశాలతో మరొకసారి ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించడం జరుగుతోంది. భారతదేశంలో ఇరవై నాలుగు కోట్ల మంది డ్రైవర్ల క్షేమం కొరకు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ చలో ఢిల్లీ కార్యక్రమం driver welfare board, driver commission ఏర్పాటు చేయాలనేటువంటి ప్రధాన అంశాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిర్వహించడం జరుగుతుంది. ఒక డ్రైవరు ఇంటి నుంచి బయలుదేరి తిరిగి మరలా ఇంటికి క్షేమంగా చేరుకుంటాడనేటువంటి ఎలాంటి గ్యారంటీ లేదు. నిత్యం మన ప్రజలను, ప్రభుత్వాలను పరిపాలన చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ నాయకులు, ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులు డ్రైవర్లను ఈ రోజుకి కూడా ఏ నాయకుడు కూడా గౌరవించలేదు, గుర్తించలేదు. దేశవ్యాప్తంగా డ్రైవర్లు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అనేక రాష్ట్రాలలో ప్రతిరోజు ప్రమాదాలకు గురై కాళ్ళు పోతూ, చేతులు పోతూ, మనం ప్రయాణించే టోల్ గేట్ల దగ్గర మనం ఇచ్చే ఐదు కోసం పది కోసం ఎంతో మంది డ్రైవర్లు ఎదురు చూస్తూ ఉన్నారు. దీని కొరకే వేలకు వేలు కట్టించుకుని లైసెన్స్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ లైసెన్స్ ఆధారంగా ఏం భరోసా కల్పిస్తుందని ప్రశ్నిస్తూ డ్రైవర్లకు డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, ఆ వెల్ఫేర్ బోర్డు ద్వారా దాదాపు రెండు వందల అంశాల పైగా డ్రైవర్లకు మేలు కలిగే ప్రయోజనాలు ఉంటాయి. చాలా మంది డ్రైవర్లు డ్రైవర్లకు గుర్తింపు లేదు, డ్రైవర్లకు గుర్తింపు లేదు అంటున్నారు. చలో ఢిల్లీ ప్రోగ్రానికి ప్రతి ఒక్కరు కూడా రండి, కలిసి పోరాడదాం, మన వృత్తికి గుర్తింపు తీసుకొద్దాం. Driver welfare board, driver commission ఏర్పాటు చేయడం కొరకు ఆల్ ఇండియా కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వీకరిస్తూ మీ అందరికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేశ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరికీ కూడా మరొక్కసారి JAYAHO RADHASARADHI డ్రైవర్ అసోసియేషన్ సంస్థ ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి JAYAHO RADHASARADHI ఇన్ఛార్జ్లో కమిటీ మెంబర్లతో పాటు బయలుదేరడం జరుగుతూ ఉంది. మీలో ఆసక్తిగా ఉన్నటువంటి వారు మన వృత్తి కోసం కష్టపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మా వంతు సపోర్ట్ అందిస్తాం, మేము కూడా మేము సైతం అని ముందుకు వస్తాం అనుకున్న వాళ్ళు మార్చి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో ఢిల్లీ జంతర్ మంతర్ రావడానికి ప్రయత్నం చేయాలని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేయడం జరుగుతుంది. అలాగే అనేక సార్లు ఇప్పటికే అనేక మంది నాయకులకు వినతి పత్రాలు అందించాం, అనేక మందికి మన సమస్యలను తెలియపరచడం జరిగింది. అనేక రాష్ట్రాల్లో ఇప్పటివరకు డ్రైవర్ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం, బంధులు నిరసన కార్యక్రమాలు అనేక చేసిన ప్రభుత్వాలు మాత్రం మొండి వైఖరితో ఈ డ్రైవర్ల స్థితిగతులు కానీ, డ్రైవర్ల ఆర్థిక ఇబ్బందులు కానీ, డ్రైవర్లు ఇచ్చినటువంటి వినతి పత్రాలను కానీ స్వీకరించడం లేదు. కావున మరొకసారి ఢిల్లీ జంతర్ మంతర్లో ఈ మహాధర్నా నిర్వహించడం జరిగింది. చలో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రజలకి, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా మన ఐక్యత తెలియాలని, మన ఐక్యతకు నిదర్శనంగా ఢిల్లీ జంతర్ మంతర్లో మన ఐక్యతను ప్రదర్శించి ప్రభుత్వాలకు, ప్రజలకు డ్రైవర్ల విలువను, డ్రైవర్ల ఐక్యతను తెలియజేయాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వేలకు వేలు కట్టించుకుంటా ఉన్నారు, అన్ని అర్హతలు పాస్ అయితే లైసెన్స్ ఇస్తా ఉన్నారు. కానీ ఆ లైసెన్స్ ఆధారంగా ఉన్న డ్రైవర్ ప్రమాదానికి గురైతే ఆ డ్రైవర్కి ప్రభుత్వం నుంచి ఎలాంటి భరోసా అందట్లేదు. కావున డ్రైవర్లు అందరూ కూడా క్రమక్రమంగా మనకున్నటువంటి విలువ తగ్గిపోతున్నటువంటి కారణంగా మన వృత్తికి గుర్తింపు తీసుకురావడానికి మన వంతు ప్రయత్నం చేస్తున్నటువంటి ఆల్ ఇండియా కమిటీకి, మనం చేస్తున్నటువంటి JAYAHO RADHASARADHI సంస్థకి మీ అందరూ కూడా కృషి చేయాలని, సపోర్ట్ అందించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాలకు హామీలు ఇస్తా ఉన్నారు, వాళ్ళ స్వార్థాలకు వాడుకుంటా ఉన్నారు. కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఒక్కరోజు మహాధర్నా నిర్వహిస్తే ఎక్కడ వాహనాలు అక్కడ నిలిచిపోయి దేశం స్తంభించిపోయి ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నష్టపోతా ఉంది. అలాంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడే ఈ ప్రభుత్వాలకు, ఈ ప్రజలకు డ్రైవర్ విలువ, డ్రైవర్ల ఐక్యత ఏంటనేది తెలుస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఉదయం పాలు ప్యాకెట్ల నుండి పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే వరకు, కాలేజీ పిల్లల్ని కాలేజీకి తీసుకెళ్లే వరకు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళని ఆఫీసులకి తీసుకెళ్లే వరకు, మరలా వారందరినీ సకాలంలో వారి గమ్యస్థానాన్ని చేరుస్తూ, మనుషులను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతాన్ని తరలిస్తూ, ప్రజలకు నిత్యావసర అత్యవసర సరుకులు తరలిస్తూ, నల్ల రోడ్లపై నల్ల యుద్ధం చేస్తూ, మన ప్రాణాలు సైతం ప్రాణాలు లెక్క చేయకుండా ఈ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ, నిత్యం ఈ నాయకులను చట్టసభలకు ప్రజల మధ్యలో తీసుకెళ్తూ ఉన్నటువంటి మనల్ని ఈ రోజుకి కూడా ప్రభుత్వాలు గుర్తించకపోని చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. కనుక మరొకసారి ఢిల్లీ జంతర్ మంతర్లో మహా ధర్నా చలో ఢిల్లీ ప్రోగ్రాం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి భారీ సంఖ్యలో హాజరై driver welfare board, driver commission ఏర్పాటు చేయాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి మీరందరూ కూడా తరలి రావాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ JAYAHO RADHASARADHI సంస్థ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇన్ఛార్జీలతో పాటు మన కమిటీతో పాటు మేమంతా కూడా వెళ్ళటం జరుగుతుంది. అందుబాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రావాలి, అందరూ ఆహ్వానితులే. డ్రైవర్లకు సంబంధించినటువంటి కార్యక్రమం అందరూ ఆహ్వానితులే. కావున ప్రతి ఒక్కరు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అతి త్వరలో డ్రైవర్లకు driver welfare board, driver commission ఏర్పాటు చేయడానికి ఆల్ ఇండియా కమిటీ చేస్తున్నటువంటి కృషికి మనందరం కూడా సపోర్ట్ చేయాలని మరొకసారి తెలియజేస్తున్నాను. JAYAHO RADHASARADHI అధ్యక్షులు వాసు ఏలేటి.